అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం dattatreya jayanthi రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు వచ్చింది, అలాగే పూజా సమయాలు ఏమిటి, నక్షత్రం ఏమిటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. ఈ పౌర్ణమి తిథి ఎప్పుడు ఉందంటే పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం నాలుగు పదిహేడు నిమిషాల నుండి పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పగలు రెండు ముప్పై ఆరు నిమిషాల వరకు ఉందండి. అయితే పౌర్ణమి గడియలు ఉన్న సమయంలో కొందరు పూజ చేసుకుంటారు. అలాంటి వారు పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున పూజ అనేది చేసుకోవచ్చండి. ఆ రోజు నక్షత్రం వచ్చేసి రోహిణి, తెల్లవారుజామున నాలుగు గంటల పది పది నిమిషాల వరకు ఉందండి. ఆ రోజు పూజా సమయాలు వచ్చేసి పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఐదు ఇరవై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది ముప్పై రెండు నిమిషాల వరకు అనేది ఉందండి. ఆ సమయంలో మనం పూజ అనేది చేసుకోవచ్చు. కొందరు సూర్యోదయానికి పౌర్ణమి ఉన్న తిథిని నిర్వహించుకుంటారు. వారైతే పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ వీడియోలో మనం dattatreya jayanthi ఎప్పుడు వచ్చింది, పూజా సమయాలు ఏమిటి అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.